నమస్కారం అండి. Sudha devotional and tips ఛానల్కి స్వాగతం. ఈరోజు రాఖీ పౌర్ణమి. ఈ రాఖీ పౌర్ణమి అన్నా చెల్లెళ్ళ అనుబంధానికి, అక్కాతమ్ముళ్ళ అనురాగానికి ప్రతీకగా ఈ రోజున భారతీయులంతా రాఖీ పండుగను ఘనంగా జరుపుకుంటారు. కానీ ఈ రాఖీ పండుగ రోజున మరో ప్రత్యేకత కూడా ఉంది. అదే హయగ్రీవ జయంతి. అసలు హయగ్రీవ స్వామి ఎవరు, హయగ్రీవ జయంతి ప్రత్యేకత ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందామండి. హయగ్రీవ స్వామిని సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారంగా భావిస్తారు. హయగ్రీవుణ్ణి జ్ఞానానికి, వివేకమునకు, వాక్కుకు, సకల విద్యలకు భగవంతునిగా భావిస్తారు. దేవీ భాగవతం ప్రకారం పూర్వం హయగ్రీవుడు అనే రాక్షసుడు దేవుని గురించి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చినటువంటి దేవి వరం కోరుకోమన్నప్పుడు అతడు మరణం లేకుండా వరం కోరాడు. అయితే దేవి అది సాధ్యపడదని చెప్పినప్పుడు హయగ్రీవుడు గుర్రపు తల ఉన్నవాడి చేతిలోనే తనకి మరణం వచ్చేలా అనుగ్రహించమన్నాడు. అప్పుడు దేవి ఆ రాక్షసుని అనుగ్రహించి అంతర్ధానం అవుతుంది. ఆ వరంతో ఆ రాక్షసుడు దేవతలను ముప్పతిప్పలు పెట్టేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుణ్ణి యుద్ధంలో నిరంతరం ఎంత ఎదిరిస్తున్నా ఫలితం లేకపోయింది. ఇంతలో శ్రీ మహావిష్ణువు ధనుసుకు బాణాన్ని సంధించి ఉంచి విపరీతమైనటువంటి అలసట కలిగి అగ్రభాగాన వాలి నిద్రపోతాడు. ఆయన్ని నిద్రలేపటానికి దేవతలెవ్వరికీ ధైర్యం సరిపోదు. అయితే దేవతలంతా ఒక ఆలోచనకు వచ్చి వమ్రి అనే ఓ కీటకాన్ని పంపి ధనుసుకున్న అల్లెతాడుని కొరకమని చెప్తారు. అలా చేస్తే తాడు వదిలై విల్లు కదిలి విష్ణువుకు మెలకు వస్తున్నదని వారి ఆలోచన. అయితే ఆ పురుగు తాడుని కొరకగానే దేవతలు ఊహించని విధంగా వింటికి ఉన్న బాణం విష్ణువు యొక్క మెడకు తగిలి ఆ దెబ్బకు విష్ణువు యొక్క శిరస్సు ఎటో ఎగిరి వెళ్ళిపోతుంది. దేవతలంతా ఎంత వెతికినా ఆ తల మాత్రం కనిపించదు. బ్రహ్మదేవుడు వెంటనే దేవుని గురించి తపస్సు చేస్తాడు. అప్పుడు ఆమె ప్రత్యక్షమై ఒక గుర్రపు తలను తెచ్చి విష్ణుమూర్తి శరీరానికి అతికించమని చెప్తుంది. దేవతలంతా అలాగే చేస్తారు. ఆ హయగ్రీవం అతికిన విష్ణుమూర్తిలో మళ్ళీ జీవం వచ్చి లేస్తాడు. ఆ లేచిన రోజే శ్రావణ పౌర్ణిమ. ఆ తర్వాత హయగ్రీవుడిగా మారినటువంటి విష్ణుమూర్తి రాక్షసుణ్ణి సులభంగా జయిస్తాడు. దేవీ శక్తి మహిమను, శ్రీ మహావిష్ణు తత్వాన్ని ఈ కథ సంపూర్ణంగా తెలియజేస్తుంది. అందుకే శ్రావణ పౌర్ణమి రోజున రాఖీ పండుగతో పాటు హయగ్రీవ జయంతి కూడా జరుపుకుంటారు. ఈ హయగ్రీవ స్వామి కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఎవరైనా మొదటగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.